భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీకి అభిమానులు చేసే ఒక్క పని ఇబ్బందికరంగా ఉందని చెప్పాడు. మైదానంలో ప్రేక్షకుల ఒక అలవాటు మాత్రం అతడికి నచ్చడం లేదని మరోసారి స్పష్టంగా చెప్పాడు. భారత బ్యాటర్ అవుట్ అయినప్పుడల్లా స్టేడియంలో వినిపించే భారీ చప్పట్లపై కోహ్లీ అసహనం వ్యక్తం చేశాడు. ముఖ్యంగా తాను బ్యాటింగ్కి వచ్చే సమయంలో భారత్ ఓపెనర్ వికెట్ పడగానే వచ్చే ఆ హడావుడి తనకు అస్సలు నచ్చదని వెల్లడించాడు. ఇలాంటివి గతంలో సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని కెరియర్లో కూడా తాను చూసినట్లు కోహ్లీ గుర్తు చేశాడు. అప్పట్లో రెండో వికెట్ పడగానే స్టేడియం మొత్తం ఉత్సాహంతో ఊగిపోవడం అంటే తర్వాత బ్యాటింగ్కి వచ్చేది సచిన్ లేదా ధోని అన్న సంకేతంగా మారిపోయేది. ఆదివారం జరిగిన మ్యాచ్లో మాత్రం ఒక విభిన్నమైన దృశ్యం కనిపించింది. భారత కెప్టెన్ రోహిత్ శర్మ 26 పరుగులు చేసి అవుట్ అయిన తర్వాత స్టేడియంలో కాసేపు నిశ్శబ్దం నెలకొంది. సాధారణంగా వేగంగా మైదానంలోకి వచ్చే కోహ్లీ ఈసారి మాత్రం రోహిత్ పూర్తిగా బయటకు వెళ్లే వరకు వేచి చూసి ఆ తర్వాతే బ్యాటింగ్కు దిగాడు. మ్యాచ్ అనంతరం ఈ విషయంపై కోహ్లీ మాట్లాడాడు. ఇలాంటి సందర్భాలు తనకు అస్సలు బాగుండవన్నారు. ఇదే విషయం ధోని దగ్గర కూడా చూశారని, అవుట్ అయి వెళ్తున్న ఆటగాడికి అది మంచి అనుభూతి కాదు అన్నాడు. ప్రేక్షకుల ఉత్సాహాన్ని నేను అర్థం చేసుకుంటానని, అయితే తాను ఆటపై దృష్టి పెట్టడానికే ప్రయత్నిస్తానని అన్నాడు. ఇంతమంది అభిమానులకు ఆనందం ఇవ్వడం నిజంగా ఒక ఆశీర్వాదంగా చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ తన 54వ వన్డే సెంచరీని కేవలం 7 పరుగుల తేడాతో కోల్పోయాడు. అయినప్పటికీ గత 7 లిస్ట్ ఏ ఇన్నింగ్స్లో వరుసగా 50+ స్కోర్స్ నమోదు చేస్తూ కెరియర్లోనే బెస్ట్ ఫామ్ కొనసాగుతున్నాడు. రోహిత్ అవుట్ అయిన తర్వాత మొదటి 20 బంతుల్లోనే మ్యాచ్ పై పట్టు సాధించాలి అనుకున్నట్లు చెప్పాడు. చేజ్లో ఉన్నప్పుడు తన దృష్టి జట్టును గెలుపు దిశగా నడిపించమేనని, సెంచరీలు తర్వాత వస్తాయని కోహ్లీ వివరించాడు.